ఇంజనీర్స్ డే సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలోని ఈ స్టేడియం గ్రౌండ్లో మన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ సంబంధించిన ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ విద్యార్థులు పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ను, సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. దీంట్లో సుమారు నూట యాభై రకాల ప్రయోగాలను వారు విద్యార్థులకు, వచ్చిన విద్యార్థులు అంటే వివిధ హై స్కూల్స్, జూనియర్ కాలేజీలకు వెళ్ళి వచ్చిన విద్యార్థులకు వారు చూపిస్తున్నారు. కొత్త టెక్నాలజీసు, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాచుర్యం పెరుగుతున్న ఈ సందర్భంలో సైబర్ నేరాలను ఎలా అరికట్టాలి, ఇండ్లల్లో సేఫ్టీగా ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో, అదేవిధంగా రైతులకు సంబంధించి కొన్ని మెకానికల్, సివిల్ వాళ్ళు కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్ ద్వారా రాబోయే రోజుల్లో మా విద్యార్థులలో సృజనాత్మకత పెరిగి మంచి ఇంజనీర్లుగా తీర్చిదిద్దబడాలి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే చూడ్డానికి వస్తున్నారో ఆ విద్యార్థిని విద్యార్థులు కూడా కొత్త విషయాలు నేర్చుకొని రాబోయే రోజుల్లో ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా ఉన్నత స్థానంలో ఉండాలని ఈ ప్రయోగం చేస్తున్నాం. మరొకసారి ఇంజనీర్స్ డే సందర్భంగా ఆ మహనీయుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు మీద ఒక పది మంది ఈ జిల్లాకు సంబంధించిన సీనియర్ రిటైర్డ్ ఇంజనీర్లకు సన్మానం కూడా చేయడం జరిగింది. Thank you.